హాయ్, హలో, నమస్తే, CNU Life Story.
Welcome back to
మీకు తమ్మునేలు చూశారు కదా, అర్థమయ్యే ఉంటుంది. సో ఇప్పుడు వరకు మా ఛానల్ ఎట్లా ఉంది, దాని రీచ్ ఏంటి, ఆ సిచ్యువేషన్ ఏంటి, మేము పెట్టిన దాని ఉద్దేశం కన్నా మేము రీచ్ అయిన తర్వాత మేము అనుకున్న గోల్ ఏంటి, అది ఎందుకు రీచ్ కాలేకపోయినా, అసలు ఏం జరిగింది.
అంటే ఈ మధ్య కామెంట్స్లో కూడా అడుగుతున్నారు కదబ్బా.
కామెంట్లో అంటే ఇప్పుడు నా సిచ్యువేషన్ బట్టి వాళ్ళు మనీ గురించి, మన ప్రాబ్లం గురించి, నా ఫైనాన్షియల్ సిచ్యువేషన్ గురించి కూడా అడుగుతున్నారు. సో అది ఛానల్ గురించి, ఛానల్లో ఏం జరుగుతుంది అనేది మీకు కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఇస్తాను ఈ వీడియోలో. అండ్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసే వాళ్ళు లైక్ చేయండి, మర్చిపోవద్దు. అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టండి, నేను వీడియో చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో అసలు ఏమైంది అంటే, నేను యాక్చువల్గా ఛానల్ స్టార్ట్ చేసింది జూలై 4వ తారీఖు అనుకుంటా. సో అప్పటి నుంచి నేను జనరల్గా నాకు అనుకున్న కాన్సెప్ట్ అయితే నా వీడియోస్ మన కంటెంటెడ్, నా క్యాన్సర్ కంటెంటెడ్ వీడియోస్ చేద్దామని చెప్పేసి. సో చూసినా చూడకపోయినా నా ఉద్దేశం ఏంటంటే ఎక్కడైనా నోట్ చేసుకోవాలి డైరీలో లాగా, లేదు అంటే రికార్డ్ చేసి పెట్టుకోవాలి నా లైఫ్ సైకిల్ అనేది ఒకటి రికార్డ్ ఉండాలి నా ఈ క్యాన్సర్ జర్నీ అనుకున్నా. సో ఈ ప్లాట్ఫామ్ youtube దొరికింది. సో నేనే షేర్ చేసుకోవడం, నేనే సేవ్ చేసుకోవడం కాకుండా నలుగురికి ఉపయోగపడుతుంది అట్లా స్టార్ట్ చేసిన. స్టార్ట్ చేసినాక ఏమైంది అనుకోకుండా మధ్యలో స్టార్టింగ్లో అసలు ఎవ్వరు చూడడం అని ఏది లేదు మనకి, ఆ వ్యూస్ అదేం లేదు. కాకపోతే మన దగ్గర వాళ్ళకి వాళ్ళకి సబ్స్క్రైబ్ చేశారు కానీ ఎవ్వరు అంత ఓపెన్గా చేసి ఎక్కువసేపు టైం చేసి స్పెండ్ చేసి చూడలేకపోయారు. ఆ మధ్యలో ఒక వీడియో ఒకటి before cancer after cancer video అని చెప్పి ఒకటి వైరల్ అయింది. అది ఒక 41,000 అట్లా వెళ్ళింది. సో అప్పుడు కొంచెం సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఇప్పుడు మనకు 2000 సబ్స్క్రైబర్ దాకా వచ్చారు కదా. సో తర్వాత మానిటైజేషన్కి మీకు తెలుసు youtube నుంచి అందరికీ అదే అందరూ మామూలుగా సబ్స్క్రైబర్స్ వచ్చారు, వ్యూస్ అవి కూడా కొన్నిటికి ఉన్నాయి కదా, డబ్బులు ఆల్రెడీ వస్తున్నట్టున్నాయి వీళ్ళకి youtube నుంచి అని చెప్పేసి చాలామందికి ఉంది. అంటే అడిగారు కూడా నన్ను కామెంట్లో అడిగారు, వాట్సాప్లో, ఇన్స్టాలో పర్సనల్గా కూడా అడిగారు. సో వాళ్ళందరికీ చెప్పాలనుకుంటున్నాను, ఎందుకంటే ఒక యూట్యూబర్కి తెలుసు ఇప్పుడు నా సిచ్యువేషన్, నా గ్రాఫ్ చూపిస్తే ఈజీగా చెప్పేస్తారు డబ్బులు ఏం రావట్లేదని. అయితే ఏం జరిగింది అంటే నేను మానిటైజర్ ఆ మెయిన్ వీడియో ఒకటి వైరల్ అయిన తర్వాత సబ్స్క్రైబర్స్ వచ్చారు, వాచ్ అవర్స్ కూడా ఆల్మోస్ట్ రీచ్ అయిన టైంకి monetization అప్లై చేస్తే ఏమైందంటే నాకు రిజెక్ట్ అయిపోయింది, monetization రిజెక్ట్ అయిపోయింది. ఇంకా వాళ్ళు ఏమంటున్నారంటే ఈ పేరుతోటి, నా శ్రీనివాస్ అనే ఆ పేరుతోటి, ఆ మెయిల్ ఐడి తోటి ఆల్రెడీ నీకు యాడ్సెన్స్ అకౌంట్ ఉంది, మళ్ళీ క్రియేట్ చేయడానికి లేదు అని చెప్పేసి బ్లాక్ చేసేసారు. ఓ ఈ కంటే ఈ మన వాళ్ళు ఉంటారు కదా youtube క్రియేటర్స్, వాళ్ళను చాలామందిని అడిగిన, టెక్ ఛానల్స్ వాళ్ళని ఇద్దరు ముగ్గురిని అడిగిన ఒకళ్ళు ఎవ్వరు హెల్ప్ చేయలేదు.
వాళ్ళు.
ఒక ఆవిడ లాస్ట్కి రెస్పాండ్ అయింది.
రెస్పాండ్ అయింది.
సో కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. సో నేను కూడా
అప్రాక్సిమేట్‌లీ 1 వీక్ పట్టే. అంటే 1 వీక్ దానిపైన ఫైట్ చేసినావు కదా! అవన్నీ చూడడము.
రోజు అదే. ఎందుకు అంటే ఇప్పుడు నేను ఆ ఆలోచన రాకపోవు, నాకు యూట్యూబ్లో మనీ గురించి ఆలోచన రాకపోవు. బట్ రీచ్ వచ్చిన తర్వాత ఒక ఆశ ఉంటుంది కదా ఎవరికైనా. ఇప్పుడు
అంటే అడ్వైస్ చేశారనమాట. అంటే కొందరు చెప్పారు. "అన్న ఇది నీకొక మంచి ప్లాట్‌ఫార్మ్ అన్నా.
ప్లాట్ఫామ్.
ఎట్లాగో నువ్వు బయటికెళ్ళి చేసే సిట్యుయేషన్ లేదు గదా నీకు. కూర్చున్న దగ్గర నుండి నీవి ఎక్స్‌ప్లెయిన్ చెయ్యన్నా.
సో కొంచెం
నీకిది ఒక మంచి ప్లాట్‌ఫార్మ్. అట్లా ఎందుకు ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎందుకు ఆలోచించొద్దని" చెప్పారనమాట. సజెస్ట్ చేసి.
సో ఇట్లా అట్లా అప్లై చేసినాము, ఇది చేసిన 4 సార్లు 5 సార్లు నా వేరే మెయిల్ ఐడిలో ఆ మెయిల్ ఐడి అన్నీ చాలా ట్రై చేసిన అవ్వలేదు. సో ఎట్టకేలకి నేను మా ఆవిడ పేరుతోటి ఒకటి ఐడి క్రియేట్ చేసి దాంతో యాడ్సెన్స్ అకౌంట్ చేసి లింక్ చేసిన. లింక్ చేసినాక 4-5 డేస్ కొద్దిగా మంచిగానే నడిచింది, అంటే వ్యూస్ అవి వచ్చినాయి. ఒక 80 రూపాయలు 100 రూపాయలు అట్లా వచ్చింది. తర్వాత ఇంకా నేను అన్సిక్ అయిపోయినా వీడియోలు తీయడం తగ్గింది. ఛానల్ గ్రాఫ్ మీకు కింద ఇప్పుడు నేను చూస్తే మీకు కనిపిస్తే చూడండి గ్రాఫ్ ఎంత ఘోరంగా డైలీ 100 వ్యూస్ కూడా రాకుండా పోయింది.
ఎగ్జాక్ట్ అంటే కరెక్ట్ దాన్ని రీచ్ అయ్యే టైంకి, కరెక్ట్ టార్గెట్‌ని రీచ్ అయ్యే టైంకి
monetization అయ్యి మనీ స్టార్ట్ అయ్యే టైంకి ఛానల్ మొత్తం పడిపోయింది.
మొత్తం పడిపోయిందసలు. మామూలుగా కాదు. మొత్తం పడిపోయింది.
సో తర్వాత మీకు ఈ మధ్య మీరు చూసిన వీడియోలు కూడా మీకు లేటెస్ట్ వీడియోలు చూస్తే మీకు అర్థమవుద్ది. నేను ఇంకా నాకు మనీ అంటే యూట్యూబ్లో మనీ వస్తుందనే ఇంట్రెస్ట్ తోటి చేయడం లేదు ఇక. ఎందుకంటే చాలా నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు అడుగుతున్నారు ఏమైంది వీడియోస్ పెట్టట్లేదు ఏమైంది అని అడిగితే, సో వాళ్ళ గురించి నేను వీడియోస్ పెడుతున్నాను. కానీ యూట్యూబ్లో మనీ వస్తుందని ఒక ఇంట్రెస్ట్ తోటి అయితే నాకు ఇంట్రెస్ట్ చాలా తగ్గిపోయింది.
ఆ! నేను చెప్తాను తనకి. <smacks lips> అంటే ఏంటంటే ఇప్పుడు ఒక సోర్స్ ఉంది. ఇప్పుడు ఇంకోటేందంటే ఒక కంటెంట్‌తో చేస్తుండు తను. ఇంకోటి నలుగురికి యూజ్ అవుతుంది. <smacks lips> అంటే ఇప్పుడు మనకి 2000 సబ్‌స్క్రైబర్స్ వచ్చిర్రంటే ఊరికే కాదు.
ఊరికే ఎందుకు
వాళ్ళలో కూడా పెయిన్‌ఫుల్ స్టోరీస్ ఉన్నవాళ్ళు ఉన్నారు.
మ్యాక్సిమం మన ఛానల్లో చూసిన వాళ్ళు కూడా వాళ్ళకు పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఎదుర్కొన్న వాళ్ళు, మన పెయిన్ఫుల్ సిచ్యువేషన్ గురించి తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్ప జనరల్గా క్యాజువల్గా మేము బతిలాడి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అయితే చూడట్లేదు.
హ్మ్. హ్మ్. అంటే స్టార్టింగ్‌లో ఎందుకనాలి ఉండే సపోర్ట్ కానీ, అది వాళ్ళెట్లా ఉన్నారంటే, అంటే ఒక ఒక రీచ్ వచ్చేవరకి చూసారు.
చూసి తర్వాత
అయిపోయిందింకా. అంటే ఈ రీచ్ వచ్చేసింది. ఇక మన సపోర్ట్ లేకున్నా తను చేసుకోగలుగుతాడు అన్న థాట్‌కెళ్ళిపోయి చూడట్లేదు.
చేసుకోగలుగుతారు. బట్ యాక్చువల్గా అంత వీడియో వైరల్ అయ్యి సబ్స్క్రైబర్స్ ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసరికి రోజు 100-150 సబ్స్క్రైబర్స్ వచ్చేది. ఇప్పుడు వారానికి ఒక్కరు ఇద్దరు కూడా సరిగా రావట్లేదు సబ్స్క్రైబర్స్.
అయితే
సో నాకు దాని గురించి పెద్దగా అదేం లేదు. కానీ
నేను అదే చెప్తానండి. తనేంటంటే <smacks lips> health బాలేనప్పుడు బాగా డౌన్ అయిపోతుంటాడు. అంటే చేయలేడు గదా!
చేయాలి.
అంత అట్‌లీస్ట్ ఇట్లా కూర్చోవడానికి కూడా ఓపిక ఉండదు. ఆ సిట్యుయేషన్ నేను చూస్తాను కాబట్టి.
ఓపిక ఉండ. ఇప్పుడు నేను నీరసంగా పడుకొని మీతో వీడియో చేస్తూ మాట్లాడితే ఎవరు చూస్తారు చెప్పండి? కొంచెం యాక్టివ్గా ఉండి మాట్లాడితేనే అంత ఇంట్రెస్టెడ్గా ఉండరు. అందులో ఒకటి
మనదైనా సాను అంటే ఇప్పుడు పాజిటివ్ మోటోతోటి ఎళ్తున్నాం మనం.
ఇప్పుడు ఏదో బాగలేకుంటే వీడియో ఇట్లా పక్కన పెట్టి పడుకొని అయ్యా నాకు ఇట్లా అయింది.
<chuckles> అహా!
అంత అవసరం లేదు నాకు. నేను ఎట్లా
అయితే మేము అట్లాంటి సిట్యుయేషన్ వచ్చినప్పుడు నేను అదే అంట. తను అంటే ఇప్పుడు హెల్త్‌ని రికవరీ చేసుకోవాలి కాబట్టి ఆయన అన్ని పక్కన పెట్టేసి వద్దులే, వద్దులే, వదిలేద్దాం అన్నట్టు ఉంటే నేను అదే చెప్పాను.
వద్దులే.
అట్‌లీస్ట్ సరే ఇప్పుడు మనీ పర్పస్ కాదు. అట్‌లీస్ట్ ఇప్పుడు మనం స్టార్ట్ చేసిన జర్నీ ఇప్పుడే అట్‌లీస్ట్ 1 ఇయర్ కూడా అవ్వలేదు. ఈ జర్నీ అనేది ఒక 4 సంవత్సరాలు, అట్‌లీస్ట్ ఒక 2 ఇయర్స్ తర్వాత మనకంటూ ఒక గుర్తింపైనా వస్తుంది. మనీ రాకపోతమే.
అవును.
అట్‌లీస్ట్ ఇది కూడా ఒక రకమైన హెల్పే అవుతుంది. అట్‌లీస్ట్ ఆ పేరైనా ఇప్పుడు మనీ రాకపోతే రాకపోయింది. నా వరకేంటంటే గుర్తింపనేది ఎక్కువగా ఇష్టపడతాను నేను.
అవును.
దానికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తాననమాట. సరేలే అప్పుడో ఇప్పుడో ఏసినా గానీ మనకి అనేది ఛానెల్‌లో గుర్తింపనేదన్నా వస్తుంది. వదిలిపెట్టొద్దు. ఏం కాదు, ఏం కాదు. ఇప్పటికిప్పుడు ఇన్‌స్టంట్ ఏం అవ్వకున్నా కానీ ఫ్యూచర్‌లో మనకిదేమైనా మంచి పేరన్నా వస్తది అనేసి తనకి అప్పుడప్పుడు మోటివేట్ చేస్తూ ఉంటా.
అందుకే ఈ మధ్య ఇప్పుడు ఇట్లా అడిగే వాళ్ళకి నా హెల్త్ అప్డేట్స్ షార్ట్స్ రూపంలో ఎక్కువ ఇచ్చిన. ఈ మధ్య మీరు చూస్తే షార్ట్సే ఎక్కువ ఉన్నాయి. నేను లాంగ్ వీడియోస్ కూడా చాలా తగ్గించేసిన, చేయలేదు ఈ మధ్య. సో అంటే మీకు ఇన్ఫర్మేషన్ తెలియాలి కాబట్టి చెప్తున్నా. నాకైతే ఇప్పుడు ఒక రూపాయి కూడా youtube నుంచి రాలేదు. పైగా ఒక నేను ఎక్స్ట్రా ఖర్చు పెట్టింది ఇది మన ట్రైప్యాడ్ ఒకటి కొన్నాను, అది ఒకటి ఖర్చు అయింది.
ఆ!
ఒక మైక్ కొన్నాను, అది ఖర్చు అయింది. సో ఇవి నేను డబ్బులతో కొనుక్కున్నాను తప్ప youtube వచ్చిన మనీ వల్ల నేను ఒక రూపాయి కూడా నాకు youtube నుంచి ఇంతవరకు నేను డ్రా చేయలేదు.
కానీ ఫస్ట్ గనుక ఇన్‌కమొస్తే దాన్ని కూడా ఎక్స్‌పోజ్ చేస్తాం. కంపల్సరీ దాన్ని కూడా వీడియో చేద్దాం.
అది చెప్తాను, ఎందుకంటే మీ అందరి హెల్ప్ వల్లనే కదా నాకు వస్తే అట్లా.
వచ్చింది గదా!
సో if in case వచ్చే ఛాన్సెస్ ఉన్నా అది మీ సపోర్ట్ వల్లనే. ఇప్పటి వరకు నేను ఇంత దూరం రావడానికి కూడా మీ సపోర్టే.
నేను అదే అంటున్నానండి. మీ వర్షన్ గూడా మీరు కామెంట్‌లో చెప్పండి. వంటల్ని నేను తక్కువ అనను. ఎందుకంటే ఫుడ్ తినడం వల్లే మనం హెల్త్ చాలా యూజెస్ ఉంటాయి.
అవును.
తిన్నాను, చాయ్‌లో బిస్కెట్ ముంచుకున్నాను అంటే మా ఆయనకు అదే అట్లాంటి కొన్ని వీడియోస్ చూపించి ఇన్‌స్పైర్ చేస్తుంటా తెలుసా?
అవును. ఇప్పుడు అదే ఫుడ్, ఇప్పుడు ఒక ఫుడ్ చేసామంటే దాంట్లో ఒక డైట్ ఫుడ్డో లేకపోతే మనం తింటున్నది ఎట్లా ప్రిపేర్ చేస్తున్నామో ఒకటి చెప్తే పద్ధతిగా ఉంటుంది. లేచిన తుమ్మిన, ఇలా బ్రష్ చేసినా, వాటర్ తాగినా, తర్వాత చాయ్ తాగినా, తర్వాత చేయి కడుక్కున్నా. సో ఇట్లాంటి
అంటే అది తినడం గాని అంటే అది అన్నెసెసరీ అంటే యూజ్ లేని వీడియోస్ కూడా లక్షలలో వ్యూస్ వస్తున్నాయి.
అది
అట్లాంటిది నువ్వు ఒక కంటెంట్‌తో ఎళ్తున్నావు. నువ్వు ఒక మంచి ఉద్దేశ్యంతో ఎళ్తున్నావు కాబట్టి అస్సలు డౌన్ అవ్వకు. మంచి ఎప్పుడు ఎక్కువ టైం తీసుకుంటది. షార్ట్‌లా స్ప్రెడ్ అవ్వదు.
అంతేలే.
కొంచెం ఓపిక పడదాం. ఇంకొంచెం మంచిగా చేద్దామని అదే బ్రెయిన్ వాష్ చేస్తుంటా.
నాకు అంటే నీకు అర్థం కాని విషయం ఏంటంటే ఇంట్రెస్ట్ లేకపోవడం పక్కన పెడితే
హెల్త్ సపోర్ట్.
సపోర్ట్ చేయట్లే. సో అది నేను ఏదో కావాలని అవాయిడ్ చేయడం అయితే ఏం లేదు యూట్యూబ్లో.
ఇంకోటేందంటే మాకు థర్డ్ పార్టీ ఉండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక థర్డ్ పర్సన్ ఉండి మా సిట్యుయేషన్‌ని గనుక చూపించగలిగితే బావుండని చాలా సార్లు అనుకున్నా. ఇప్పుడు నేనున్నా. ప్రతిసారి కెమెరా పట్టుకొని తిరగలేను. అసలు ఆ థాట్ రాదు ఫస్ట్ నాకు. మా ఆయన సిక్కయి పడుకుంటే అమ్మ, అయ్యా అని ఆయన ఫీల్ అవుతుంటే, నేను కెమెరా పట్టుకొని ఆయన ముందు ఎట్లా కూర్చొని ఎట్లా మాట్లాడితే చెప్పండి.
అదేలే
ఇగ వదిలేసిన. అందుకే వదిలేసిన. తనకి హెల్త్ ఎప్పుడు బాగైతే అప్పుడే వీడియోస్ చేస్తామా అనేసి వదిలేసాను.
అది. సో అది మీకు అర్థమైంది కదా, youtube నుంచి రెవెన్యూ అనేది మాకు ఇంకా ఏం రాలేదు. వస్తే కంపల్సరీ మీకు షేర్ చేస్తాను. బట్ నేను యూట్యూబ్లో ఇంతవరకు రావడానికి మీ అందరి సపోర్టే కారణం.
సపోర్ట్ ఉందండి అది.
సో ఇంకా మీరు సపోర్ట్ చేస్తే ఇంకా కంటెంటెడ్ దొరికిన నాకు హెల్త్ కంఫర్ట్ అయింది అనుకోండి, మీరు అడగని దానికన్నా ఎక్కువ కంటెంట్ తీసుకొస్తాను నేను. డాక్టర్స్ ఇంటర్వ్యూస్ కానీ మీకు ఏదైనా ఈ హెల్త్ సంబంధించిన అన్నీ కూడా నేను కంపల్సరీ వెళ్దామని అనుకుంటున్నా. నా హెల్త్ కొద్దిగా సెట్ అయిపోతే నేను అనుకున్న అంత దూరం వెళ్ళి అన్ని ఇన్ఫర్మేషన్ కంపల్సరీ ఇస్తా. సో మీరు అందరు ఇట్లాగే సపోర్ట్ చేయాలి, మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతసేపు చూశారు కాబట్టి లైక్ చేయకుండా క్లోజ్ చేయకండి వీడియోని.
CNU life story మాత్రం నిలబెడదాం మనందరం కలిసి ఒక చెయ్యేసి.
Done, thank you, bye.
<chuckles>